ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. చాలామంది చాలాసార్లు అడిగారు, ఏమనంటే శాకాహారం తీసుకోవాలా మాంసాహారం తీసుకోవాలా, వేదం ఏం చెప్తుంది? మనం ఎన్నోసార్లు దాన్ని డిస్కస్ చేశాము. శాకాహారమే తీసుకోవాలని వేదం చెప్తుంది. శాకాహారము అంటే నవధాన్యాలు, ఆ తర్వాత పళ్ళు, ఆ తర్వాత కూరగాయలు, ఆ తర్వాత పాలు. పాలు అటు శాఖల నుంచి రావు, అలానే మాంసం నుంచి రాదు. అది మనము ప్రొడ్యూస్ అయ్యేదన్నమాట దానిలో, బాడీలో. సో అది తీసుకోవచ్చు. అది అహింస కింద వస్తుంది, హింసాయుతంగా ఉంటుంది. సో అహింసతో మనం సంపాదించే భోజనం మాత్రమే తినాలి అని వేదం చెప్తుంది. సో ఈ విషయంలో వేదం అలా చెప్పడానికి కారణం ఏంటి? మాంసకృతులు అవి బాగా తింటే బాగా బలం వస్తుంది, యుద్ధాలు చేయొచ్చు, క్షత్రియులు మాంసం తినాలని చెప్పి గరికపాటి గారు ఇంకెవరెవరో చెప్తూ ఉండగా మీరు వినుంటారు. రాముడు తిన్నాడు మాంసం, తప్పేంటి, క్షత్రియుడు తిన్నాడు కదా అని. ఎప్పుడు తినలేదండి అట్లా, అది శాకాహారమే తిన్నారు. సరే, దానిలో మధ్యలో కల్పితాలు వచ్చినాయి, మనం దానికి ఏం చేయలేము. కానీ ఇప్పుడు సైన్స్ ఏం చెప్తోంది అన్నది కూడా ఒకసారి చూద్దాం. నేను ఒకటి షేర్ చేస్తాను మీకు, అది చూడండి. ఇప్పుడు దీనిలో the New York times దీనిలో పడింది, how to eat for a long and healthy life. There is no one size fits all approach, but certain dietary patterns are more associated with longer lives than others. ఇది వీళ్ళు చెప్పారు. దీనిలో ఏంటంటే, ఎప్పుడు పడింది? September 2, 2024, రీసెంట్గా. దీనిలో సరే, the length and quality of your life will be determined in part of your genetics, she said, but how you live your life is important too, including how much you exercise and sleep, whether you drink excessively or smoke, and how you eat, Dr. Robert said. సరే, ఏమి తింటే మంచిది అన్నది ఇంపార్టెంట్ అనమాట. Eating for longevity is not an exact science, of course. It's unrealistic and possibly unethical for researchers to ask people to faithfully follow various diets for decades and then see how their lives turn out, said Dr. Frank Hu, a professor of nutrition and epidemiology at the Harvard T.H. Chan School of Public Health, T.H. Chan School of Public Health. సరే, అది బాగానే ఉంది. అసలు ఏం చెప్తున్నారు, ఏం తినాలి? But researchers can look for associations between people's dietary habits and their long-term health, he said. Here are the best clues we have for how to eat for a long and healthy life. గుర్తుపెట్టుకోండి, లాంగ్ అంటే ఏంటి?
ఎక్కువ కాలం జీవించటం. ఉత్తిగా ఎక్కువ కాలం జీవించడం కాదు, హెల్దీగా కూడా జీవించటం. Prioritize protein, especially from plants. Especially from plants. Proteins from plants are important. Research suggests that those who consume more protein tend to live longer and stay stronger and healthier later in life than those who consume less. So protein ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ కాలం జీవించారు, బాగుంది. But where you get your protein matters. అది పాయింట్ అనమాట. ఎక్కడి నుంచి మీకు ఆ ప్రోటీన్ వస్తుంది అన్నది వెరీ ఇంపార్టెంట్ అంటున్నాడు. Plant based sources like legumes, nuts and whole grains seem to be especially beneficial, whereas proteins from red and processed meat has been linked with shorter lives. Dr. Lars Fadnes, a professor of global public health at the University of Bergen in Norway, wrote in an email. ఇదండి most important statement of your life. అదేంటంటే legumes, nuts and whole grains. So మనం తినే నవధాన్యాలు అవి, తర్వాత నట్స్ ఏవైతే మనం తింటామో పల్లీలు లాంటివి, జీడిపప్పులు లాంటివి, ఆ తర్వాత బదాం పప్పులు లాంటివి, ఇలాంటి పప్పులు, లెగ్యూమ్స్, ఇవన్నీ కూడా చాలా beneficial. Whereas processed red meat ఇవి తినకూడదు అని స్పష్టంగా చెప్పేస్తున్నాను. సో వేదం ఏదైనా చెప్పింది అంటే అది 100% నిజము అని చెప్పి మీరందరూ కూడా నమ్మి తీరాలి. ఎందుకంటే వేదము అనంత జ్ఞానములు అయిన పరమాత్ముడు ఇచ్చింది కాబట్టి. సో మీకు లెగ్యూమ్స్ అంటే ఏమిటని మీరు ఒకసారి గూగుల్ చేయండి, అట్లానే నట్స్ అంటే ఏంటో గూగుల్ చేయండి, అలానే హోల్ గ్రెయిన్స్ అంటే ఏంటని మీరు గూగుల్ చేయండి, మీకు అర్థమైపోతుంది. సో దీనిలో నవధాన్యాలు, తర్వాత మనం తినే పప్పులు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో ఇవి పుష్టిగా తినటం చాలా important. As the age grows, మీకు ఏజ్ పైబడుతున్న కొద్దీ వీటిని చక్కగా ఎక్కువ తినమని కాదు, వీటిలోంచి వచ్చే ప్రోటీన్ తీసుకోమని, అవి అరిగించుకునేటట్టుగా తినాలి, అంతవరకే తినాలన్నమాట. తినటం మూలంగా మీకు ఆ ప్రోటీన్ ఎక్కువగా ఉండాలి కాబట్టి రైస్ తగ్గించాలి, బియ్యం తగ్గించాలి, గోధుమలు తగ్గించాలి. కానీ మిగతా వాటిల్లో మీకు ఎక్కడ ప్రోటీన్ ఎక్కువ ఉంటుందో అవి తీసుకోవాలి. సో అది మీరు ఒకసారి గూగుల్ చేస్తే మీకు బ్రహ్మాండమైన చార్ట్ వస్తుంది. ఏ లెగ్యూమ్స్లో, ఏ నట్స్లో, ఏ హోల్ గ్రెయిన్స్లో మీకు ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయో అవి తినండి, మంచిది. అవి తినమన్నాను కదా అని ఎక్కువగా తినమన్నాను కాదు, మీరు జీవితానికి, మీ జీవించటానికి తినవలసినంతే తినాలి, అతిగా తినకూడదు ఏదీను. సో కానీ మాంసం అలాంటివన్నీ వర్జించండి. ఖచ్చితంగా ప్రోటీన్ మీకు ఈ నట్స్లోంచి, ఈ గ్రెయిన్స్లోంచి, ఈ లెగ్యూమ్స్లోంచి వస్తున్నప్పుడు ఇంకా మీకు మాంసం తినాల్సిన అవసరం ఏంటి? సఫిషియంట్ ప్రోటీన్ వస్తుంది, ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ స్పష్టంగా చెప్పేశాడు. సో ఈ ఆర్టికల్ వెరీ ఇంపార్టెంట్. దీనిలో ఇది September 2, 2024లో మీకు ఆ మ్యాగజైన్ పేరు కూడా చూపించాను. సో మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను, మీరు చూడండి. సో that మీకు అది గుర్తుంటుంది, మీరు గూగుల్ చేసుకోవచ్చు. నేను వీలైతే లింక్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. సో ఈ మ్యాగజైన్ పేరు the New York times. So ఇది చాలా ఫేమస్ మ్యాగజైన్. సో మీరు అది న్యూస్ పేపర్లో కూడా వస్తుందన్నమాట. సో దీనిలో ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది అంటే ఎంతో స్టాండర్డ్ ఉంటే కానీ పబ్లిష్ కాదు జనరల్. సో మాంసం తినేవాళ్ళు మాంసం మానేయమని నేను ఖచ్చితంగా చెప్తాను, వేదం ఇది చెప్తుంది. కానీ మీరు మానేయను, నేను మానలేను అనుకుంటే అది మీ ఇష్టము. కానీ వేదం ఏం చెప్పింది అంటే ఎక్కువ కాలం జీవించటం కోసం అహింసాయుతమైన భోజనమే చేయాలి, అదే మీకు మంచిది అని చెప్తోంది. సో దయచేసి మీరంతా కూడా అహింసాయుతమైన భోజనమే చేయండి, దాని మూలంగానే మీకు ఎక్కువ లాంగ్ లైఫ్ ఉంటుంది. సో ఇది మనకిప్పుడు సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అవుతోంది. మీరు దాన్ని ఇంకాస్త దృష్టి పెట్టండి. చాలా ప్రోటీన్స్ ఉన్నాయి మనకి నట్స్లోను, హోల్ గ్రెయిన్స్లోను, లెగ్యూమ్స్లోను. ఒకసారి గోత్రూ అవ్వండి. సో మీరు ఒకసారి గూగుల్ చేసి తెలుసుకోండి, మీ డాక్టర్ని అడగండి, వాళ్ళు చెప్తారు. డైటీషియన్ అడగండి, వేటిలో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటుందో తెలుసుకోండి. అవి ఎక్కువగా ఆబగా తినకండి, తినవలసినంతే తినండి. సో ఎవరైతే మీరు ఓల్డ్ ఏజ్కి వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇలాంటివి తీసుకోవడం మూలంగా ఎక్కువ కాలము ఆరోగ్యంగా జీవించే స్కోప్ ఉంటుంది అని ఈ పర్టికులర్ ఆర్టికల్ చెప్తోంది. సో అందుకోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతోంది. ఉంటానండి. ఓ.